Konda Surekha గారు సెన్సేషనల్ కామెంట్స్ చేయటం జరిగింది. ఏంటి అసలు ఆవిడ చేసిన కామెంట్స్ని ఎలా తీసుకోవచ్చు, ఎంతవరకు వాస్తవం ఉంది?
సి యాక్చువల్గా ఆవిడ చేసిన కామెంట్లో ఒక ఎలిగేషన్ ఆన్ కేటీఆరే కాదు, ఎలిగేషన్ ఆన్ నాగార్జున గారి పైన కూడా ఒకటి ఉంది. అంటే ఏ విధంగా చెప్పాలి అంటే, ఎన్ కన్వెన్షన్ కూల్చ అప్పట్లో ఎన్ కన్వెన్షన్ వైపు బుల్డోజర్లు వచ్చాయి, ఒక ఫోన్ కాల్తో ఆగిపోయాయి, మళ్ళీ వెనక్కి వచ్చాయి అనేది మనకు తెలుసు. ఇప్పుడు కూల్చారు. ఆ ఫోన్ కాల్ ఏంటి అంటే ఒక ఇది కూల్చము ఎన్ కన్వెన్షను, మరి మాకేమి ఇస్తారు అని అడిగితే కేటీఆర్ సమంతను పంపమన్నాడు అనేది ఆవిడ పాస్ చేసిన ఎలిగేషన్. సమంతను పంపమంటే మరి అంతవరకు బాగానే ఉంది, వెళ్ళమ్మా లేకపోతే ఎన్ కన్వెన్షన్ కూలుస్తారని నాగార్జున గారు అనరు కదా, he will never say that.
అంతే కదా, అది పోతే పోయిందని వదిలేస్తారు కదా.
పోతే పోయిందనే వదిలేస్తారు, but they will not say. But ఆవిడ చెప్పింది పంపము, పొమ్మంటే సమంత వెళ్ళననింది, వెళ్ళను అంటే విడాకులు అయ్యాయి అన్నట్టు చెప్పింది. ఈవిడకి వచ్చినటువంటి న్యూస్ కరెక్ట్ అయి ఉండొచ్చేమో కానీ కొంచెం ఏదో ఉంది అక్కడ క్రింజ్, అంతమించి ఏంలా. కేటీఆర్ అలాంటోడే, ఇది ఓపెన్గా చెప్పొచ్చు, నేను చెప్తా. ఆయనకి డ్రగ్స్ అలవాటు ఉందని రేవంత్ రెడ్డి ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాడు, దమ్ముంటే టెస్ట్కి రెడీయా టెస్ట్కి రెడీయా అని. ఎప్పుడూ రెడీ అన్న మాట చెప్పాలా, ఎప్పుడూ చెప్పాలా, ఆయన నోటి నుంచి నో అని ఎప్పుడు చెప్పాలా. అండ్ నెక్స్ట్ ఇక ఫోన్ ట్యాపింగ్ల విషయానికి వస్తే యాక్చువల్గా ఏం జరిగింది, ఏదో వీళ్ళకి మనోడెవడో పగోడెవడో తెలుసుకోవాలనే ఒక వికృతమైన ఆలోచన కలిగింది కేసీఆర్కి. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బాగానే ఉన్నా, సెకండ్ ఫైవ్ ఇయర్స్ కూడా వీళ్ళే అధికారంలోకి వచ్చేసరికి మేమే కింగు అనుకున్నాడో ఏంటో మరి. అంటే కాంగ్రెస్ ఎలాగూ లేదు, అలా దూసుకొస్తుందని ఎవరు అనుకోలేదు కదా, ఆరు నెలల్లో కదా అంత పికప్ అయింది. అప్పటి వరకు వీళ్ళకి ధైర్యం అది, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఎవ్వరు లేరు, మందే, ఇంకా పదేళ్ళైనా మందే అని అనుకున్నాడు గుడ్డిగా.
అవును అవును.
అనుకొని ఏం చేశారు, అందరినీ ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటూ కూర్చున్నాడు. ఫస్ట్ ఈటల రాజేందర్ మనోడో కాదో చూద్దాం, చూసారు అమ్మో వీడు మనోడు కాదు పగోడు అని తెలిసింది. రాత్రి రాత్రి బర్తరఫ్ చేసేసావు. నువ్వు ఒక మంత్రిని బర్తరఫ్ చేయాలి అంటే నీ దగ్గర ఒక పర్టికులర్ రీజన్ ఉండాలి. రీజన్ ఏమీ చెప్పకుండా ఆయన బర్తరఫ్ చేయడం వెనుక కారణం అంటే ఆయన భూ కబ్జాలు చేశాడని చెప్పు, లేకపోతే ఏమైనా అమ్మాయిని ఏమైనా పాడు చేశాడని చెప్పు, లేకపోతే పిల్లల్ని కొట్టాడని చెప్పు, ఇంకేదో చెప్పు, ఉంటాయి బోర్డులు, హత్య చేశాడనో ఇంకేమైనా చేశాడనో బోర్డులు చెప్పొచ్చు. కానీ వీళ్ళు కూడా బర్తరఫ్ చేసేసావు, నేనేం చేసినా చెల్లుద్దిలే అని చెప్పేసి. సో అక్కడ అదే ప్రత్యక్ష సాక్ష్యం, నీ దగ్గర ఏదో పర్టికులర్ ఎవిడెన్స్ ఉంటేనే కదా నువ్వు అలా చేసావు. ఎవిడెన్స్ ఏంటి? ఆయన మంచోడు కాదని నా దగ్గర కాల్ రికార్డింగ్స్ వచ్చాయి అంటాం, అవి ఫేక్ అండి, ఎవడైనా మిమిక్రీ చేయొచ్చు అని కూడా సమర్థించుకోవచ్చు. లేదు ఈటల రాజేందర్ మోహన్తోనే నేను చెడ్డోని అన్న వీడియో నా దగ్గర ఉంది, అది ఏ టెక్నాలజీలో కూడా చేయొచ్చండి అనొచ్చు. కానీ వీళ్ళు పర్టికులర్గా ఆయన ఫోన్ ట్యాప్ చేసి విన్నారు.
అమ్మో ఇలాంటోడా అని చెప్పేసి బర్తరఫ్. నెక్స్ట్ తమిళసై ఫోన్ బర్తరఫ్ చేశారు, I mean బర్తరఫ్ అంటున్నాను, ట్యాపింగ్ చేశారు. నెక్స్ట్ అలాగే హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారు. సీనియర్ లాయర్లు రేపటి రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటో ముందే తెలుసుకోవడానికి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు. వీరందరూ సహకరించింది పోలీస్ మహామహులే. ఇప్పుడు అందరు జైల్లో ఉన్నారు, మనకు తెలుసు. ఇంకో తలకాయ ఏమో ఇంకా యూఎస్లోనే ఉంది, రావట్లా, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్పుకుంటూ మిగతా తలకాయలన్నీ ఇక్కడే ఉన్నాయి జైల్లో. సో ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేసిన తర్వాత ఫస్ట్ మనోళ్ళు ఎవరో పగోళ్ళు ఎవరో తెలిసిపోయింది. అమ్మయ్య బాగుంది, చేతులు దులుపుకొని కూర్చున్నారు. నెక్స్ట్ ఏం చేద్దాం, ఇప్పుడు సంపాదిద్దాం. ఎలా? పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫోన్లు ట్యాపింగ్ చేసి ఏదో చిన్న కేసు ఏమో ఉంటాయి వాళ్ళకి కూడా, దాన్ని మెయిన్ చేసి బెదిరించి వాళ్ళని దోచేసుకోవడం. ఆ కార్యక్రమం కూడా అయిపోయింది. ఎవరు మనోళ్ళు ఎవరు పగోళ్ళు తెలుసుకున్నాము. అండ్ దుబ్బాక ఎలక్షన్స్, మునుగోడు ఎలక్షన్స్, ఈటల రాజేందర్ గారి ఎలక్షన్స్, ఈ ఎలక్షన్ నాగార్జున సాగర్ ఎలక్షన్ టైంలో ఎవరెవరైతే డబ్బులు పంపిస్తున్నారో అవన్నీ అడ్డుకొని అవి దోచుకున్నారు. మీ క్యాన్ మీ వ్యాన్లు బాగానే పోయాయి. ఇవన్నీ జరిగాయి. తర్వాత ఏం జరిగింది, ఖాళీ కూర్చున్నారు, మిషన్ అయితే ఉంది చేతిలో, ఏం చేద్దాం బాగుంటుంది. పక్క రాష్ట్రం మీద పడ్డారు. ఏమని, షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్కి చెప్పాడు. అన్న చెల్లెళ్ళు ఇద్దరు విడిపోయారు. జరిగింది మొత్తం యాజ్ యూజువల్ చెప్పేశాడు, మీ చెల్లెళ్ళు అనుకుంటుంది కావంటే విను చూడు అని. అయిపోయింది అదొకటి. ఆమెను ఏదో ఒకటి చేయండి అంటే ఉండు మేము చూసుకుంటామని చెప్పేసి ఆమె ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తే లోపల తోయడం, ఆమె రోడ్డు ఎక్కితే కారు తీసుకొచ్చి ఇలా తీసుకెళ్ళి అవన్నీ తీసుకెళ్ళి జగన్కి చూపించి ఆనందం పడ్డారు వీళ్ళు. అది వీళ్ళు చేసిన వికృత చేష్ట. నెక్స్ట్ ఇంకేం చేస్తే బాగుంటుంది, ఇంకేం చేస్తే బాగుంటుంది, ఏ సినిమా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో విందాం, భలే ఉంటుంది. ఇప్పుడు సినిమా వాళ్ళకి వాళ్ళ పర్సనల్ డేటా అంతా తీసుకొని వాళ్ళ ఫోన్లు మన్ని ట్యాప్ చేసి మాట్లాడడం, అవి వినడం, వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో విని వాళ్ళని నీకు సంబంధించినవి మా దగ్గర ఉన్నాయి, ఇలా చెయ్యి అలా చెయ్యి, లేదంటే ఇలా చేస్తామని. అసలు యాక్చువల్గా ఇట్లాంటివి బయట ఎవడో చేస్తాడు. నీకు సంబ కాలేజ్ వాళ్ళు ఎవరెవరో నీకు సంబంధించి నా దగ్గర ఉన్నాయి, నాకు కావాల్సింది ఇవన్నీ బెదిరిస్తారు. వాళ్ళ గురించి మనం గవర్నమెంట్కి సంబంధించి పోలీసులకు చెప్పుకుంటాం, లేకపోతే కోర్టులలో చెప్పుకుంటాం. ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ప్రభుత్వమే ఇవన్నీ చేసింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్. ఇదొక వింత. నెక్స్ట్ వైన్ షాపులకి ఒక పొడిగించారు, ఒక గంట ఎక్కువ అమ్ముకోండి అని. బార్లకి గంట ఎక్కువ అమ్ముకోండి అని చేశారు. అండ్ రేవ్ పార్టీలు అన్నీ ప్రోత్సహించారు. మొత్తం చూసుకోండి లాస్ట్ టెన్ ఇయర్స్లోనే మొత్తం కొత్త కొత్త ఫామ్ హౌస్లు వచ్చాయి. ప్రతి ఫామ్ హౌస్లో ఈ రేవ్ పార్టీలే. రేవంత్ రెడ్డి గారు వచ్చాక కంట్రోల్ చేశాడు, అవన్నీ తెలుసు కాబట్టి. అండ్ ఇలా అయిన తర్వాత ఆయన డ్రగ్స్ మీద కూడా ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. ఇంకా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆల్రెడీ జైలుకి వెళ్ళారు కాబట్టి నెక్స్ట్ అరెస్ట్ కేసీఆర్, అందరూ తెలిసిన విషయమే. ఆ అమెరికా పెద్ద ఆయన వస్తే వీళ్ళందరిని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు కొండా సురేఖ గారు అనుకోకుండా తెర మీదకి వచ్చి సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణం కేటీఆరే, ఈయన ఇలా చేశాడు, గతంలో ఈయన చేసిన పాపాలు ఇంత అంత కాదు, డ్రగ్స్ తీసుకుంటాడని తనంత తానే చెప్పిన తర్వాత మళ్ళీ చర్చ మీదకి వచ్చింది. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఎన్ కన్వెన్షన్ కూల్చొద్దు అంటే సమంతను పంపు, లేదా నాకు ఇంత డబ్బు ఇవ్వు అని ఆయన అడగడం, వీళ్ళు సమంతను పంపరు కాబట్టి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి సెటిల్ చేసుకున్నారు. ఇది ఓవరాల్గా జరిగింది. ఇక సమంతకి నాగచైతన్యకి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల వల్ల వాళ్ళు విడిపోవడం జరిగింది. దానికి ఆన్సర్ సమంత చెప్పుకుంది ఖుషి సినిమా ద్వారా. ఏమని, ఎవరికైనా ఏదైనా బాధ ఉంటే దేవుడికి చెప్పుకుంటాం. నేను ఆ దేవుణ్ణే కాదనుకొని నీ దగ్గరకు వచ్చా, ఓకేనా, నువ్వు కూడా పో అంటే నేను ఎక్కడికి వెళ్తా అని ఆన్సర్ చెప్పింది. సేమ్ సమంత రూత్ ప్రభు తెలుగింటి అమ్మాయి అయిపోయింది, ఇతన్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చింది. నేను నా దేవుణ్ణి కూడా వదిలేసి నీ దగ్గరికి వచ్చా, నువ్వు కూడా కాదంటే ఎక్కడికి వెళ్తా అనే ప్రశ్నని అక్కడికి వెళ్ళింది. అండ్ వీళ్ళ సమస్యని ఆ సినిమా రూపంలో మనకు చూపించారు. పో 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 అని ఎక్కడ గొడవ అయినా సరే చిపో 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 అని తలుపులు వేసుకోవడం మొహం పైన. అంటే గొడవలు వస్తాయి, ప్రతి అందరిలోనూ గొడవలు వస్తాయి. వచ్చిన ప్రతిసారి అంతకంత మనం స్ట్రాంగ్ అవ్వాలి. కానీ చిపో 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 పోపో అనుకుంటే దూరం పెరుగుద్దే తప్ప మనుషులను దగ్గర అవ్వము అనేది ఆ సినిమా కాన్సెప్ట్.
అవును.
అది సమంత ద్వారా చెప్పించారు. సమంత అది చెప్పాలనుకుంది. సో దాన్ని మనం వేరే బ్యాడ్గా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇలాంటి గొడవలు నాగచైతన్య సమంత ఇంట్లోనే కాదు, అందరిళ్లలోనూ వస్తాయి, కామన్ అది. కాకపోతే ఏంటంటే అది వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ ద్వారా వాళ్ళు మళ్ళీ కలిసి ఉంటే బెటరు. ఏదో చెడిపోయింది అలా అని నిజంగా నాగార్జున సమంతను పంపేవాడే అయితే, ఇప్పుడు ఈ ఒక బయట ఉన్న రూమర్ ప్రకారంగా వీళ్ళు విడిపోయిన తర్వాత కూడా ఆయన అంత హ్యాపీగా మాట్లాడు. మొన్న ఖుషి సినిమా ప్రమోషన్స్లోనూ ఆయన బిగ్ బాస్ డే వస్తే ఏం మీ హీరోయిన్ సమంత రాలేదా అని అడగడు అంత హ్యాపీగా.
విజయ్ దేవరకొండని అడిగాడు. అవును.
వాళ్ళ వాళ్ళు ఏదో వ్యక్తిగతంగా అనుకున్నారు, విడిపోయారు, మీరు బాగానే ఉండండి నాకు. ఇప్పటికీ అఖిల్ సమంతకి మంచి ఫ్రెండ్ లాగా టచ్లోనే ఉంటాడు. అటు రానా ఫ్యామిలీ కూడా సమంతకి చక్కగా ఫ్రెండ్లీగానే ఉంటుంది. అంతెందుకు సురేష్ బాబు అండ్ అరవింద్ గారే అన్స్టాపబుల్ వేదిక పైన మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు అంటే ఇంకెవరున్నారు, సమంతే అని చెప్పారు. ఆవిడకంత గౌరవం ఉంది, గౌరవించారు. అక్కినేని వంశంలో కూడా గౌరవం ఉంది. అందరి ప్రేమికుల్లోనూ గొడవలు వస్తాయి, అలాగే వీళ్ళిద్దరి మధ్యలో చిన్న గొడవలు వచ్చాయి, అది కొంచెం తెగేదాకా వచ్చింది అంతే. సో ఇక కేటీఆర్ గురించి కొండా సురేఖ మాట్లాడింది అంటే సి ఒక మంత్రి స్థాయిలో ఉండి, ఒక మహిళగా ఉండి, పైగా ఆయనతో ఐదేళ్ళు వాళ్ళ పార్టీలో పనిచేసి ఉండి, ఫైవ్ ఇయర్స్ వాళ్ళ పార్టీలో పనిచేసి ఉండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మొహం మీద ఉమ్మేసి వచ్చేసింది బయటికి.
అవును.
అది అంటే తెలిసి, లేకపోతే అంటే యాక్చువల్గా తన మెయిన్ పార్టీని వదిలేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏదో ఉన్నారుగా ఏం ఉద్ధరిస్తారో అని, ఓర్నైనా వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ అని చెప్పి మొహం మీద ఊసి వచ్చేసింది. తర్వాత వాళ్ళ గురించి అన్నీ తెలుసుకుంది. ఇప్పుడు ఈవిడ మాట్లాడింది తప్పేం కాదు, సమంతను పంపమన్నాడు అనేది కరెక్టే. ఆవిడకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకోలాగా ఏమన్నా వచ్చి ఉండొచ్చు. నాగార్జున గారు అలా చేయలా, దాని బదులు ఏదో డబ్బులు ఇస్తాం అడ్జస్ట్ ఇచ్చేస్తాం సెటిల్ చేసుకున్నారు అంతే. వాళ్ళ గొడవ వేరు, వీళ్ళ ఇది వేరు. అండ్ కేటీఆర్ అలాంటోడు కాబట్టే ఆయన మీద ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి. లాస్ట్ ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డ్రగ్స్ కేసులో ఎవరు అరెస్ట్ అవ్వాల, అన్ని డ్రగ్స్ కేసులలో రైళ్ళు జరుగుతాయి, అన్ని జరుగుతాయి, ఎవడు అరెస్ట్ అవ్వాల. ఇది ఓవరాల్గా జరిగింది. అంటే వీళ్ళే కాపాడుకుంటారు వాళ్ళని వాళ్ళ ఎందుకంటే ఏ డ్రగ్స్ కేసు కూపీలాగి ఎక్కడెక్కడెక్కడ ఎవరు దొరికినా లాస్ట్ మళ్ళీ కేటీఆర్ దొరుకుతాడేమోనని అక్కడక్కడే కట్ చేశారు అవన్నీ కూడా.
ఓకే.
ఆయన నిజంగా ఓ సత్పురుషుడు అయితే డ్రగ్స్ కేసులో ఆయన అంటే I mean ఆయనకి ఎలాంటి సంబంధం బ్లడ్ టెస్ట్లు ఇవ్వచ్చు, హ్యాపీగా ఇవ్వచ్చు, ఇవ్వడు, ఏదో రోజు దొరుకుతాడు, పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు ఈవిడ ఇంత ధైర్యంగా చెప్పింది అంటే కూడా ఒక మంత్రి స్థాయిలో ఉండి పైగా అధికారంలో ఉండి ఈ ఒక లేడీ అయి ఉండి ఇంత గట్టిగా చెప్పిందంటే తను ఏదో చూసింది వినింది కాబట్టే చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. అది దీంట్లో ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు అలాంటి వాళ్ళే కాబట్టి.